నాకు భయం వేస్తుంది, పరీక్ష పోనని పరీక్షా కేంద్రం వద్ద మారం చేసిన బాలుడిని పోలీసులు బుజ్జగించి ధైర్యం చెప్పి పరీక్షా కేంద్రంలోకి పంపిన సంఘటన హనుమకొండలో జరిగింది. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో 6వ తరగతి నుంచి 9వ తరగతుల్లో ప్రవేశాలకు జరుగుతున్న అర్హత పరీక్ష నిర్వహిస్తున్న వేళ పలు వేల్పుల సోషల్ వెల్ఫేర్ రెసిడెన్సీ పాఠశాల పరీక్షా కేంద్రంలో పరీక్ష రాసేందుకు తండ్రితో వచ్చిన ఓ విద్యార్థి నేను లోపలికి పోను, నాకు భయం వేస్తుందని మారం చేశారు. తండ్రిలో వచ్చిన ఓ విద్యార్థి నేను లోపలికి పోనని మారం చేస్తుంటే అయితే బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు పరీక్షా కేంద్రానికి వచ్చిన ACP Devender Reddy, అక్కడే విధులు నిర్వర్తిస్తున్న కేయూసీ ఇన్స్పెక్టర్ రవికుమార్ ఆ విద్యార్థిని బుజ్జగించి ధైర్యం చెప్పి పరీక్షా కేంద్రంలోకి పంపించారు.
చిన్న ఫోన్ నెంబర్ చెప్పు.
రాయడానికి భయపడిందిరా నాకు అర్థం కాదు. ఏ అవసరం లేదు పో. ఇగో నీకు ఏదైనా టెన్షన్ ఉంటే రాయి, లేకపోతే లేదు, సరేనా? దాని టెన్షన్ తీసుకోకు, సరేనా?
వచ్చిన కాడికి రాయి, లేకుంటే మీ డాడీ ఏమన్నా అంటే తక్కువ మనకి.
ఏ లేదు, టెన్షన్ పడకురా. నీకు పేపర్లో ఏమైనా టెన్షన్ రాయి.
ఈ అమ్మాయి పేరు మీరేనా?
లేకపోతే లేదు, నేనే ఉంటా.
ఈ అమ్మాయి అర్ధ గంట ఏడుస్తుంది బయట, సో మీరు లోపల పంపింది కానీ మాట్లాడతలేదు.
నీకు ఏదైనా టెన్షన్ పడక అవసరం లేదు. ఇప్పుడే కాదు అవి రిజల్ట్స్ రావు, ఇది ఆన్సర్ కాదు. వచ్చే సంవత్సరం హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
కూర్చుంటావా?
నేను ఈయన ఉండాలి. నీకు ఎందుకు?
రూమ్లోకి వస్తలేదమ్మా, బయట నిలబడుతుంది, మాట్లాడతలేదు.
టెన్షన్ ఏం లేదు. వచ్చిన పేపర్లో నీకు ఏదైనా టెన్షన్ ఉంటే రాయి, లేకపోతే లేదు.
వద్దమ్మా, వేస్ట్ మీరు.